అంటే 300 సంవత్సరాల క్రితములో, అంటే రాయల కాలములోనే ఈ తోలుబొమ్మల చరిత్రను సినిమాలు కానీ సమస్త ఏది కానీ లేనప్పటికీ సినిమాకే ఆధారంగా ఈ తోలుబొమ్మల చరిత్రను అవకాశంగా తీసుకున్న మన పెద్దలు. అందులకే వీటికి 90 ఆమడపై తోలుబొమ్మలాట చూడాలన్నారు. కాబట్టి స్వర్గస్థులైనదే కాదు, ఈ యొక్క శుభకార్యములకు కానీ దేవుని ప్రవేశములకే కానీ సమస్త యొక్క కార్యక్రమం ఎక్కడైతే నిర్వహించబడునో అక్కడ ఈ తోలుబొమ్మల ప్రదర్శన చేసిన 90 ఆమడ చూడగలిగినటువంటి సార్థక నామధేయము ఈ శ్రీరాములకు వారికి ఆశీస్సులై ఎల్లవేళలా కాపాడునని మన పెద్దలు చెప్పుతూ ఈ తోలుబొమ్మల చరిత్రను ఈనాడు మనకు ఆ సుదర్శన గారు రామప్ప పేరు పైన చేయిస్తూ గత నిన్నటి వారము 10 దినాల్లో మరి శివమ్మ గారి పేరు కూడా ఇక్కడ ఈ కథనే చేయించారు. ఇప్పుడు ఈ మెండుగా మృంగు గజ్జలను మెల్లని చూపులు మందహాసములు కొండకు గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చవై ఉండడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్యదా. ఓయి గణాధిప నీకు మృక్యదన్. తన దశ దూచినంగేరు తగుదామర సాహిత ద్రోయబూని జనక శిరంబుపై కరము కయ్యన దాచినంతట గజాస్తుని గొల్చద గజాస్తుని గొల్చద నిష్ఠ బుద్ధి చేతను. ఆ గజాస్తుని గొల్చద కిటత కిటత ఎత్తైద తైద ఎత్తైద శ్రీ గౌరీ వరపుత్ర సతత భవ్య చారిత్ర శ్రీ గౌరీ
వరపుత్ర సతత భవ్య చారిత్ర
సతత భవ్య
చరిత్ర
సతత భవ్య చారిత్ర యోగి సాగణ సూత్ర
లోకీ జాగణ సూత్ర
ముందు గణపతి నిన్ను ముదము పాదల చెదను ముందు గణపతి నిన్ను ముదము పాదల చెదను
తమోపాదశతము
సదమాలా గుణధీర, సదమాలా గుణధీర గౌరీ సుకుమారా. అడవియన్ పుడతనయా వడియా పరమేశ్వరుని, అడవియన్
పుడతనయా వడియా పరయేశ్వరుని, వడియా
పరమేశ్వరుని. సుడతే భవ్య సుజనావన్, సుడతే భవ్య సుజనావన్ సుజయనావడియా. గణపతి గణపతి పతి జయ గణ. చాలు చాలు విద్యను జానవు హిరణ్య గర్భుని ఇల్లాలవు. కదైధై ఝణుత్త ఝణుత రే పామగారి సారే సాధప తాకిమి దది ఝణ రే పామగారి సారే సాధప సా సారి ధప మద మామ ధప సా ధప రి సరి సరి సాధప రి సప సాధప లోలా విజయ బాల చాలా మేలా బాల మేలా గోపిలోలా విజయ బాల సరస విహార దురిత విదూర సరస విహార
దురిత విదూర
నామద దీపద
నామద దీపర బాల మేళ జ్యోతిలోలా విజయ బాల.
గదో తైదద.
అమ్మా, ఇక్కడికి వచ్చిన వారెవరమ్మా?
బాలక, ఇక్కడికి వచ్చిన వారెవరని ముచ్చటగా నన్ను హెచ్చరింపుచుంటివా?
అవును తల్లి.
బ్రహ్మహత్య భోజన పరమిష్టి పితామహునటువంటి ఆ బ్రహ్మదేవుని పట్టపురాణి అయ్యా.
మరి నీ పేరేమందురమ్మా?
అయిన నా పేరు సరస్వతీదేవి అందురు.
ఆహా.
ఇందు రాగదంబు కారణమేమనగా ఈ బాలబాలికలను ఏమయ్యా భాగవత?
అవును తల్లి.
ఈ బాలబాలికలను వృద్ధి పొందించి ఈ రామాయణాన్ని ఆనందింపజేసి వారికి సకల సంపదలు ఇచ్చి అయినా రావడానికి ఇటు వచ్చి తినయ్యా దేవలోకము నుంచి.
మరి ఇక్కడి నుంచి ఎక్కడికి పోతున్నావమ్మా సరస్వతీదేవి?
అయిన నా భర్త ఉన్న ఆస్థానమునకు పోతున్నానయ్యా.
అలాగుని పోయి రావ తల్లి.
పలానా చేయవమ్మ శారదా మిమ్ము, పలానా చేయవమ్మ
మిమ్ము పాలన చేయవమ్మ శారదా మిమ్ము పాలన చేయవమ్మ.
పాలన చేయవే చాలా చేయగా పాలన
యాడుంది? ఆడెత్తొస్తులేదు. పాలన చేయవే చాలాను చేయగా
చాలా నమ్మితి నమ్మ, చాలా నమ్మితి నమ్మ, దయా తోడమము తోడు పాలన చేయవమ్మ అమ్మ. కుండ కోట్పల రాధాన వారిజానయన నందాన అరవిందాన
కళారాధన వందన అరవిందాన
పూజించదమమ్మ పాలన చేయవమ్మ.
శరదాంబ
ఓ తల్లి
శారదాంబ
ఆ యొక్క వినాయక ప్రార్థన, సరస్వతీదేవి ప్రార్థన కావించాము. ఇక సభికులకు, సభాసదులకు, సజ్జనులకు, కళాకారులకు, సమస్త బృందమునకందరికీ మా మనవి చేస్తూ సభాకల్పతరం వందే దశ కోపజీవితం. సభ అనేది ఒక కల్పవృక్షమని, వేదములు కొమ్మల వంటివని, శాస్త్రములు పుష్పముల వంటివని, ఆ పుష్పముల యందలి సారాంశాన్ని గ్రహించబడినటువంటి తుమ్మెదలచే అలంకరింపబడిన పండితులని యో చెప్పబడి ఉన్నది. యో పండిత పామర విద్వజ్జనులారా, విద్వాంసులార నా విన్నపమాలించి నే చెప్పు.